హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ స్వేచ్ఛ. హేమకు రామచిలుకలంటే ప్రాణం. రామచిలుకను పెంచుకోవాలని, దానికి బుజ్జి బుజ్జి మాటలు నేర్పించి అది తిరిగి పలుకుతుంటే వినాలని అనుకునేది. ఓ రోజు తండ్రితో కలిసి మార్కెట్కు వెళ్ళింది హేమ. దారిలో ఒకచోట రామచిలుకలు అమ్మడాన్ని చూసింది. వాటిని చూడగానే సంతోషంతో ఎగిరి గంతేసింది. హేమ ఆసక్తిని గమనించి బేరం చేసి పంజరంతో పాటు చిలుకను కొని హేమకు అందించాడు ఆమె తండ్రి. ఆ పంజరాన్ని వరండాలో ఒక కొక్కానికి తగిలించింది. దానికి తినడానికి ఒక జామ పండు వేసింది. కానీ అది ముట్టుకోలేదు. ఆకాశంలో కొన్ని చిలుకలు స్వేచ్ఛగా ఎగురుతుంటే తన దురదృష్టానికి బాధపడింది. కన్నీళ్లు కార్చింది ఆ చిలుక. హేమ చిలుక దగ్గరికి వచ్చి పంజరాన్ని గిర్రున తిప్పింది. ఏమ్మా, జామపండు తినలేదు, నాపై కోపం వచ్చిందా అని అడిగింది. చిలుకతో మాట్లాడుతూ ఉంటే హేమ మామయ్య వచ్చాడు. హేమ చిలుకతో మాట్లాడటం, ఆ చిలుక దిగాలుగా ఉండటం చూసి పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. హేమను ఉద్దేశించి, చూడమ్మా, పక్షులను అలా పంజరంలో బంధించరాదు, వాటిని స్వేచ్ఛగా వదిలివేయాలి. నిన్ను గదిలో పెట్టి బంధిస్తే ఎలా ఉంటుందో చెప్పు. ఆ పంజరంలో చిలుక కూడా అంతే. పాపం, అది బందీ అయిపోయింది. ఆ చిలుకను వదిలేసేయ్, అది స్వేచ్ఛగా ఎగరాలి అని హితబోధ చేశాడు. హేమకు మామయ్య చెప్పింది అర్థమైంది. చిలుక పరిస్థితి చూసి జాలేసింది. అందుకేనా అది ఏమీ ముట్టక ముభావంగా ఉంది. సరే మామయ్య, ఇంకెప్పుడు అలా చెయ్యను, నన్ను క్షమించు అంటూ పంజరంలోని చిలుకను వదిలేసింది. చిలుక సంతోషంగా అరుచుకుంటూ స్వేచ్ఛగా పంజరంలో నుంచి ఎగిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.